నాదా, నిన్ను నీకేం పాపం చేసిందయ్యా, నిన్ను నీకేం ద్రోహం చేసిందయ్యా, నీకు తెలవకుండా సోడమ్ముకుంటున్నా, నీకు తెలవకుండా తవడమ్ముకుంటున్నా, నీ ఇళ్ళకు పోయిన కాడు నీకు నింద తెచ్చబటికే, నిన్ను బదనాముల పాలు చేసేపటికే ఇవాళ నా మీద కోపం కలిసినవా అయ్యా? ఒక్కసారి నాతోని మాట్లాడు నాదా అని గిట్ల గదవ కింద చెయ్యేసి తల మీదికి లేపి అడుగుతాంది తోడబుట్టే చెల్లె రీతు. నాదా ఒక్కసారి నాతోని మాట్లాడు అని గిట్ల తల మీద చెయ్యేసి తల కురులు దగ్గర అడుగుతుంది కన్న తల్లి రీతు. అప్పుడుగా తల మీద బరువు పడ్డది కాబట్టి రెండు కళ్ళు మూసింటే నాదా ఇదివరదాకా నాతోటి మాట్లాడి ఇప్పుడిప్పుడు యములతోటి పోతివా నాదా, ఓ నాదా. నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే నన్ను ఎవరి చేతిలో పెట్టిపోతివయ్యా, నా పిల్లలను ఎవరి చేతిలో పెట్టిపోతివని నాదా. శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధు ఎప్పంగా సర్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా ఓ నాదా. నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా. మనము ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలో ఒకదాన్ని ఉండువంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఓ నాదా. నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా. మనము ఇద్దరము తినేటి ఆ వెండి కంచముల ఒకదాన్ని తినువంటివా, నేను ఒకదాన్ని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి ఓ నాదా. నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా.
మనము ఇద్దరము చూసేటి ఆ నిలువుట తన్ని ఒకదాన్ని చూడమంటివా, నేను ఒకదాన్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ నాదా, నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా. అయ్యా నాగుం పాముల సాయ నాగుం పాముల సాయ నడకెంత చక్కదనమే, నీ నవ్వెంత శృంగారమే. ఓ నాదా, నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా. ఉన్నాదా రేపు రేపటి కాళ్ళ నీ మీది ప్రేమలకి పిల్లల మీద వేసుకొని సాదుకోగా లోకమేమంటారో నాదో. రండదాదిన ఈ కొడుకు రాజ్యానికే కీడంటాడు కావచ్చు, ముండదాదిన ఈ బిడ్డ మూదాడు లేని కోల్యాగలంటారు కావచ్చునయ్యా. అయ్యో భర్త మీద ఒరిగనా తల్లి ఓ అంట వర్రమంటే ఓ రామ. భర్త మీద ఒరిగి ఓ ఓ అంటే వర్రుతంటే కనుకనేమి కంటెమౌలు గోడ మీద కూర్చున్న యమధర్మరాజు కళ్ళ చూసిండయ్యా. ఓ తల్లి ముత్యాల గంది, నీకు పిల్లల మీద గంత ప్రేమలా, భర్త మీద గంత బొమ్మలా, ఎల్లకాలం బతుకొచ్చినవ బిడ్డో. వెయ్యేళ్ళున్న ఏడు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. కోటి విద్యలు కూడి కొరకే ఎన్నాళ్ళు బ్రతికినా ఈ పాప కారి చెత్త కాటి కొరకే బిడ్డ. గురిగిల ఆయుష్ పోసుకొని గుంజ కట్టేసుకుంటున్నా అనుకున్నావా బిడ్డో. భర్త అంటే కింద ప్రేమ ఉన్నది, రావే బిడ్డ, నీ భర్త తోటి పాటుగా నువ్వు కూడా యమలోకం రావే బిడ్డో. మీ భార్య భర్తల సావు ఒక్కసారి రాసున్నదన్నడే యమధర్మరాజు. భర్త మీద వేసిన ఉపాసన తీసిండు, ఆ తల్లి మీద వేసిండు. రా రమ్మని గుంజుతంటే ఆ కన్న తల్లికి జీవన రాళ్ళు గుంజుకత్తని నా వెగిలిస్తుంది, నానా బాధలు కలుగుతున్నాయవ్వా.
విలవిల కొట్టుకొని ఆ తల్లి మాత్రమనగా ముత్యాల అలగన్నే ప్రాణము విడిసింది తల్లి. రమ్మంటే పద అన్నట్టు భార్య భర్తలు మాత్రం అనగా ప్రాణం వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లలు మాత్రం అనగా చూసినావా, ఏడేళ్ల పిల్లగాడాయే కొడుకు, ఇరవై ఒక్క రోజులు ఎత్తురు ముద్ద బిడ్డ. మంది అందరూ అన్నదినేటోళ్ళు ఆ పల్లెలాడ వారేసి వచ్చి అందరు గుమిగూడిరు. కానీ ఆ పిల్లగాడు ఆ బిడ్డ ఏడుతాంటే మాత్రం చేత లేరు. మరి ఆ మందిలో ఎవరు ఉన్నారు? మంత్రి వీరసేనుడు. మంత్రి వీరసేనుడిని మాత్రం అనగా వీళ్ళకు పిల్లలు పుట్టక ముందు ఈ పగుడపు రాజు మాత్రం అనగా అటువంటి అనాథ పిల్లగాడు అని చెప్పి సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిండు. నా కిందనే మంత్రితనం ఇత్త కొడుక అని మంత్రితనం ఇచ్చిండు. మన అటువంటి కాపాడుకుంటాడు. అప్పుడు మంత్రి వీరసేనుడు కనిపించింది. నేనైనా కానీ చూసినావా అటువంటి వీళ్ళ మన అటువంటి వీళ్ళ యొక్క మాత్రం అనగా ఎట్లా తీర్చుకోవాలి, వీళ్ళ రుణం ఎట్లా తీర్చుకోవాలి అని ఎదురు చూసిన కానీ ఈ విధంగా రుణం తీర్చుకునే బాగి నాకు వస్తుంది అనుకోలేదే అయ్యా. మంత్రి వీరసేన రాజు వచ్చిండు. అటువంటి ఆ కొడుకును చేత పట్టుకున్నాడు. ఇరవై ఒక్క రోజు నెత్తురు ముద్దను ఎత్తుకున్నాడు అవ్వ. ఎత్తుకొని అప్పుడు మాత్రం నా పిల్లల లెక్క నేను చదువుకుంటా అన్నాడు ఆ మందిర. నాకు కూడా పిల్లలు లేరు కాబట్టి నేను చదువుకుంటా అన్నాడు మంత్రి వీరసేనుడు. అప్పుడు పీనుగలు ఎంతసేపు ఉంటాయి? పుణ్యాత్ర అయితే పాపాత్ర అయితే ఇంటి ముందర ఉంచుకుంటావా? కాట్నాలు వేసి వచ్చిండ్రు, ఇక్కడ పేడలు కట్టిండ్రు. అత్త రాజును రాణి తీసి ఆ పేడల వరుండ పెడితే అప్పుడు కన్న కొడుకు ఏడేళ్ల కొడుకు అగ్గికుండ చేతికిస్తే రెండు పేడల ముందర అగ్గికుండ పట్టుకొని పిల్లగాడు ఆ వీరసేన రాజు ఆ కొడుకును పట్టుకొని జీవ పీనుగల ఎత్తుకొని పోతాను రే అవ్వా. ఇటున్న తనువుకు ఇటు నమ్మిక లేదు ఇనవేవో మనస, శివ శివ ఇనవేవో మనస, మనున్నంతసేపు మంచిని చెడ్డను చూడవాలి కొంత.
ఇటున్న తను ఇటు నమ్మికలే వినవేవో మనసా, శివ శివ వినవేవో మనసా, మరున్నంతసేపు మంచిని చెడ్డను చూడవాలి కొంత.
ఆ విష్ణు బ్రహ్మ మహేశ పరులు అన్నదమ్ములాట, శివ శివ అన్నదమ్ములాట, వాళ్ళు చేసిన మహిమ సొప్పున మట్టి బొమ్మలాట, మన ఈ మాయ బొమ్మలాట.
విష్ణు బ్రహ్మ మహేశ పరులు అన్నదమ్ములాట, శివ శివ అన్నదమ్ములాట, వాళ్ళు చేసిన మహిమ స్వప్న మట్టి బొమ్మలాట, మరి మాయ బొమ్మలాట.
చేతుల బెల్లం ఉన్నంతసేపు కాకి బలగమాట, మనతో కాకి బలగమాట. చేతుల బెల్లం సరిపోయి దాకా ఎవరు రారు ఎంట, మనతో యవాకు పరంతా.
బలగమాట శివ శివ కాకి బలగమాట చేతుల బెల్లం సరిపడ్డంగా ఎవరు రారంట మనతో యమ కుంపడంట.
ఈ మట్టి దొంతులు మాయ సంసారం మట్టి బారునాట శివ శివ మట్టి బారునాట. మనం మట్టో మన్నై కలిసిపోయినాడేం రాదు ఎంట మనతో యమ కుంపడంట.
మట్టి రొంతుల మన సంసారం మట్టి బాలనాట శివ శివ మట్టి బాలనాట మట్టి మందై కలిసిపోయినాడు ఎవరు రారంట మనతో యమ కుంపడంట.
ఆ కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకు మనసా కొంత మురియబోకు. కాయములోడచ్చి తోలుక పొంగ కొడుకులు రారంట మనతో బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. ఎవరోడచ్చి తోలకపోగా కొడుకులు రారంట మనతో బిడ్డలు రారంట.
అయ్యా పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మురియబోకు మనసా కొంత మురియబోకు. ఆ యములోడచ్చి తోలుక పొంగ పట్టిరి పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా.
పట్టమంచమని పరపులున్నాయని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. ఎవరోడచ్చి తోలకపోగా పచ్చని పందిట్లా నిన్ను మరి గడ్డిలోనా.
అరెరే ఎత్తండో ఈ ఎత్తండో ఈ మట్టి బొమ్మనైనా ఈ మాయ బొమ్మనైనా దించండో ఈ దించండో ఈ దింపుడు గల్ల కాడ మళ్ళా పెద్దలు మీరంతా.
ఎత్తండో ఎత్తండో ఈ మట్టి బొమ్మలైనా ఈ మాయ బొమ్మలైనా దించండో దించండో దింపుడు గల్ల కాడ మళ్ళా పెద్ద మీరంతా.
అయ్యా పన్నెండు గిరిజల నవధాన్యాల పాట పాడుకుంటా శివ శివ ఆట పాడుకుంటా వర్తం పదరా పోదం పదరా దానం తన ఎంట మళ్ళా యములోని ఎంట.
పన్నెండు గిరిగిల నవధాన్యాల పాట పాడుకుంటా శివ శివ మాటలాడుకుంటా వత్తం పదరా పోదం పదరా తానవుతాయంట మళ్ళా ఎవరో ఎంట.
జీవులు ఎనభై నాలుగు లక్షలు సావు పుట్టుకలిగడా శివ శివ సావు పుట్టుకలిగడా. ఎవరు చేసిన పాప కర్మములు అనుభవించురగడా శివ శివ అనుభవించురగడా.
జీవులు ఎనభై నాలుగు లక్షల సావు పుట్టుకని కడా శివ శివ సావు పుట్టుకని కడా ఎవరు చేసిన పాప కర్మములు అనుభవించిన కడా శివ శివ అనుభవించిన కడా.
దిప్పుడు గల్ల వేసిర్రు ఎనుకున్న వాళ్ళు ముందట ముందట ఉన్న వెనక ఎత్తుకొని కాట్నం కాడికి వచ్చిర్రు. తోడుగా రెండు కాట్నాలు వేసినాక కాట్నాల చుట్టూ మూడు చుట్టూ తిరిగిండ్రు. రాజు రాను దేవి దేవి మన కాట్నంలో పడ కాట్నంలో పెట్టినాడు. కన్న కొడుకు మాత్రం అనగా అటువంటి అయినా కానీ ఆ యొక్క మరి పిల్లగాడు వరహాల రాజు ఆ అగ్గియత్ర చేతబట్టి తల్లిదండ్రి కాట్నాలకు మాత్రం తలకూరికి పెట్టినాడు. ఎంతటి అందమైన దేహం అయితేంది, ఉన్నన్ని రోజులు అందం నాకన్నా అందంగా ఎవరు లేరు అని నువ్వు, నీకన్నా అందంగా ఎవరు లేరు అని నేను. కానీ ఈ అందం ఎన్నడుకున్న అగ్గిపాలే, అగ్గి దేవుడికి ఆహుతి కావాల్సిందే. బరబర బరబర కొండ పొడుగుతో మంట మండినది రామ.
గాలి కూడా వచ్చేనమ్మా రాము రామ రామ. ఇక వచ్చిన జనాలోకమంతా రామ రామ. కాసిర్ల దానం శ్రీ రామ రామ రామ. అచ్చిన లోకంగా చెరువు లోపల దానం చేసిన గంటని మంచి గారగించి ఎవరుండే లోగిళ్ళ వాళ్ళు వెళ్ళిపోతుంటే వీరసేన మహారాజు కనుక నేమి గా కొడుకును పట్టుకున్నాడు, గా బిడ్డను ఎత్తుకున్నాడవ్వా. ఎట్లా గది కావాలి? ఆడిదాని చేతిలో అర్థం ఆగది, మొగోని చేతిలో పిల్లలు బతకరు అన్నాడు. ఈ పిల్లలు ఎట్లా ఆదుకుందురా రామో రామా. కమల గుడిసె లోపల కనుక నేను నా భార్య వీరలక్ష్మి ఉన్నది, నా భార్య దగ్గర తీసుకుపోయి కనుక నేను ఈ పిల్లల చేతులు పెడతాను అనుకున్నాడు. అరే కమ్మల గుడిసె బయటికి రామో రామో. గుడిసె ముందు రానవచను రామో రామ రామ. రాజు చేత ఆ రాణి చేత దానం ధర్మం అన్నం తిన్నోళ్ళు అందరూ వచ్చిర్రు సావు. కానీ నా పెండ్లము అది ఏం పెద్ద మనిషో కానీ ఆ గుడిసెలకెళ్ళి బయటికి వెళ్ళలేదు. ఊరంతా వచ్చిర్రు కానీ దానికి ఊరంతా కాలిపోయినా దానికి అవసరమే లేదు. లలలలలల వీరలక్ష్మి అగదు ఎట్లా మొత్తుకుంటా అంత గుడిసెలకి వెళ్ళి.
ఎవరిరా
ఎవరిరా మా వాళ్ళు ఏడుపో మా బడి ఎడికత్తారా మా బడికి?
మా వాళ్ళు ఏడుపో, మా బడి రాపో. అవో రాజ్యానిక రాజు లెక్క పెద్ద మంత్రోడు మీ వాడు కాబట్టి మీ మొగుడు ఆయన కచ్చిరి కాడికి వెండు మా బడికి అయితే ఇంటికి వస్తాడు, గప్పుడు రమ్మంటాడు. ఏదైనా ముచ్చటుంటే మీ రాజుతో మాట్లాడుతుంది.
ఓ మాట ముచ్చటకు అవో గుడిసె లోపల ఉన్నది వీరలచ్చమ్మ ఏమనుకున్నది?
నా పిల్లమంతా నాకు వెళ్ళిపెట్టకు.
నా భర్త కనుకనే వీరసేన మహారాజు గుడిసె ముందుకు ఏరవచ్చిందా? గుడిసె ముందుకు బయలుదేరిందే నామో. సిక్కుడు చెట్లల్లారా ఓరి గంగరాజు, నా సిక్కు వేయినాది రా ఓరి గంగరాజు, నా సిక్కు వేయినాది రా ఓరి గంగరాజు. సిక్కుడు చెట్లల్లా నా సిక్కు వేయినాది రా ఓరి గంగరాజు, నా సిక్కు వేయినాది రా ఓరి గంగరాజు.
అయినాదిరా ఓరి గంగరాజు.
నా సిక్కు నాకియ్యరా ఓరి గంగరాజు, నా వల్ల గలవతారా ఓరి గంగరాజు, నా వల్ల గలవతారా ఓరి గంగరాజు.
నా దగ్గర నాకివ్వరా ఓరి గంగరాజు, నా వల్ల కలవాతారా ఓరి గంగరాజు, నా వల్ల కలవాతారా ఓరి గంగరాజు.
బండ మీద బంగులంటివి ఓరి గంగరాజు, బంగారు తలుపంటివి ఓరి గంగరాజు, బంగారు తలుపంటివి ఓరి గంగరాజు.
బంగారు దొరబందే వారి గంగరాజు, బంగారు దొరబందే వారి గంగరాజు.
బండ మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు, బంగారి తలుపేదిరా ఓరి గంగరాజు, బంగారి తలుపేదిరా ఓరి గంగరాజు.
ఇల్లేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
కళ్ళల్లో ఇల్లున్నదే ఓ బాలవాణి, తాగేత కళ్ళున్నదే ఓ బాలవాణి, తాగేత కళ్ళున్నదే ఓ బాలవాణి.
కళ్ళల్లా ఇల్లున్నదే ఓ బాలమణి, తాగెంత కళ్ళున్నదే ఓ బాలమణి, తాగెంత కళ్ళున్నదే ఓ బాలమణి.
కళ్ళల్లా ఇల్లేదిరా ఓరి గంగరాజు, తాగేంత కల్లేదిరా ఓరి గంగరాజు, తాగేంత కల్లేదిరా ఓరి గంగరాజు.
కళ్ళల్లా ఇల్లేదిరా ఓరి గంగరాజు, తాగెంత కల్లేదిరా ఓరి గంగరాజు, తాగెంత కల్లేదిరా ఓరి గంగరాజు.
ఈరుల్ల మేడంటివి ఓరి గంగరాజు, ఇంపైన గోడంటివి ఓరి గంగరాజు, ఇంపైన గోడంటివి ఓరి గంగరాజు.
ఇల్లుల్లా ఇల్లంటివి ఓరి గంగరాజు, ఈ పైన మేడంటివి ఓరి లంగరాజు, ఈ పైన మేడంటివి ఓరి దొంగరాజు.
ఈరుల్ల మేడేదిరా ఓరి. నువ్వు నువ్వు ముసది, నేను ముసలి. ఆ ఇంపైన గోడేదిరా ఓరి గంగరాజు, ఇంపైన గోడేదిరా ఓరి గంగరాజు.
ఇల్లుల్లా ఇల్లేదిరా ఓరి గంగరాజు, ఈ పైన మేడేదిరా ఓరి లంగరాజు, ఈ పైన మేడేదిరా ఓరి దొంగరాజు.
గుడిసె లోపల ఉన్నది వీరలచ్చమ్మ ధనాధన గుడిసె ముందుకు వస్తున్నదవ్వా. ఆగో గుడిసె ముందు ఏర వచ్చే వరకు భర్త చేతిలో ఒక చిన్న పిల్ల కనబడుతుంది, పక్క పొంటి ఏమో పొలగాడు కనబడుతున్నాడు. ఆగో ఇద్దరి పొలగాళ్ళ కళ్ళ ఊసింది వీరలచ్చమ్మ.
ఏ ఓ మనిషి బాగా కొట్టుకోకు, సొట్టు పోతుంది మన సొట్టు పోతుంది.
సొట్టుకోవడానికి బిందెనా?
మరి ఊకే కొట్టుకోబడితే
నేను పట్టుకుందురా, నేను మొత్తుకుందురా, లోపడేసి ఒత్తుకు ఏంటిరా ఒత్తుకున్నావు పాడక.
నేను మొత్తుకుందిరా, లోపలికి వచ్చి ఒత్తుకుందిరా, నోట్ల మాట బయట పడకుండా.
నిజమే నోట్ల మాట బయటికి.
నా సిక్కుడు చెట్లలో నువ్వెందుకు పోయినావు? నా సిక్కు నాకు ఇవన్నీ కానీ ఎందుకు అడుగుతాను?
ఇప్పుడు
ఎవరు వాళ్ళని నా చెట్లలో
ఏది కూడా నాకు పిల్లలైతలేరని ఎవరో బయట మంచాలు వేసుకుని పండుకుంటే వాళ్ళ పక్కలకి వెళ్ళి పిల్లలు తీసుకొచ్చినావు కానీ
అది కూడా నాకు పిల్లలైతే కానీ ఎవరో బయట మంతలేసి వండుకుంటే వాళ్ళ పక్కనకి వెళ్ళి పిల్లలు తీసుకొచ్చినావు కానీ వాళ్ళ ఏదో తూకుంటాడా?
వాళ్ళ అయ్యో తూకుంటాడా? వాళ్ళ అయ్యొచ్చి నన్ను ఎత్తుకపోడా?
వాళ్ళ అయితే నన్ను ఎత్తుకో వాళ్ళ నన్ను ఎత్తుకుపోతారా? వాళ్ళ ఎత్తారు
ఆ బదులుకు బదులు
ఎవరన్నా ఎత్తుక ఎవరా అయ్యా ఈ బేతికాల కడాలు తిన్న వాళ్ళని ఎత్తుకపోరి, నాకు పీడ పోతుంది, కోడి పోతుంది.
అంతేనా?
అద్దాలైనా
నన్ను ఎత్తుకోవాలంటే మళ్ళీ గీనే
ఎవరు
ఆయన ఇక
అద్దాల
ఆయన ఏదైనా కట్టుకున్నాడు మరి ఎత్తుకొని పోతాడు అలకగా.
అట్ట కట్టున్నాడు ఆయన అయితేనే బలం.
ఆయన అద్దాల మనిషి అద్దాలు పెట్టుకొని అప్పటికెళ్ళి చూస్తాడు. అద్దాలా
మేడలున్నాయే
నవ్వేమో నేనుగా అంటానా ఆయన సంబరపడుతున్నా ఆయన. కానీ అట్లా కాదయ్యా, ఏది కూడా నాకు పిల్లలైతలేరా అని గా యమునాడ తీసుకుపోయి గుండంలో స్నానం చేయించి గుడి వెనక జడతవాటి ఓరి వారి గుడి వెనక జడత పడతారా
గయంలాడ తీసుకుపోయి గుండంలో దానం చేపించి గుడెనక జడత పట్టిపోతివి.
జడత పడితేనే
జడత పడితేంది, పత్తి పోసాక నిన్ను వత్తేంది
మంచిగా అలకగా.
అంతేనా?
అంతే.
నాకు ఎరికేనయ్యా, ఏది కూడా నాకు పిల్లలైతే రాని ఓతో చూపించినావా, ఓతో కట్టించినావా, ఓతో పెట్టి నీ పెట్టించేది కట్టించేదిరా.
ఏది కూడా నాకు పిల్లలైతలేరని ఓళ్ళతో చూపించినవా, ఓళ్ళతో కట్టించినవా, ఓళ్ళతో పెట్టించినవా? చేయి చూసి షర్టు కట్టించి బొట్టు పెట్టించే నువ్వు కనపోదువా?
ఆ చేయి పెట్టి బొట్టు కట్టితే నేను కనబోతున్నా, నాకు ఎరికే.
ఏంది
ఇక నాకు పిల్లలైతే రాని ఎక్కడనో సెకండ్ సెటప్ పెట్టి వాళ్ళ ఊటిన పొలగాను తీసుకొచ్చి నాకు మెల్లగా
పెట్టి కచ్చి కలేద్దాం అనుకుంటున్నావా?
కలేద్దాం అనుకున్నా.
కాలేజ్ కాలేజ్ నేను గొర్రెనా మేకనా కోడినిగా
సెకండ్ ఫస్ట్ సెటప్కే దిక్కులేదు నాకు, ఇంకా సెకండ్ సెటప్ పెట్టుకున్నా
ఓవా ఉన్న గుడిసెకే కమ్మలు కప్పుతాడు, ఇంకో గుడిసెడే కప్పుతాడు ఇక.
ఓ
ఎంత ఈ తాకరి గది ఇంకా సెకండ్ సెటప్ ఇంకా
ఏమో ఎవలయ్యా వాళ్ళు?
అట్లా కాదు. ఇంట్లోకి వెళ్ళి ఇది ఏంటి బంగ్లా అనుకుంటున్నావా, తాజ్ మన అనుకుంటున్నావా, అద్దాలు
అయ్యో గదే ఒంటి గుడిసే గుడిసె మీద దెబ్బెత్తే ఒడిసే కట్టగడుపున కమ్మల గుడిసే మనది.
ఇళ్ళకెళ్ళి వెళ్తానా?
ఎందుకు
ఊరంతా ఓ అంటే ఓ అంటారు, కింది మీద కింది మీద అవుతారు.
అయ్యో ఏమైంది? వాన కొడతాను ఏమైంది? చలికాలం వాన కొడతాను, పత్తి ఇరవై రోజులు మళ్ళీ వెనుక మరి వస్తారు.
ఒక్క షర్ట్ ఎర్రి వెనక మరి అరిచిండ్రు.
ఒక రాళ్ళు దిగిరు, ఒక చెట్టు ఏరు, మళ్ళీ వెనుక మళ్ళీ వచ్చారు. వాళ్ళ టెన్షన్ వాళ్ళకు రేపు ఎవరికి పోవన్నా మళ్ళీ వాన కొడుతున్నా ఏంటని.
ఇక లేదు, ఇక ఊరు ఇక ఊరు కానీ ఇప్పుడు మనవరాలు
ఆమె చూడు మా మనవరాలు నవ్వుతాంది. నవ్వు నవ్వు నువ్వు గట్టి నవ్వు.
ఏడ కూర్చున్నావు?
ఆడ ముసలి ఎత్తుగడ్డ మీద మనవరాలు.
అఖిల
వకీలా వకీలా
అయ్యో మోకాళ్ళ సాధన తలకాయ పెట్టుకుని నవ్వుతుంది కదా.
వకీలనా?
కానీ ఊరంతా కింది మీద అవడంటే పనుల కోసం కాదే. రాజ్యమేల రాజు పౌడపు మహారాజు అటువంటి ఆ తల్లి ముత్యాలైన కన్నతల్లి సొంటిది. రాజ్యానికి పాపం ఆమె చేత అందరూ అన్నం తిన్నారు, ఆయన చేత అందరూ మాత్రం అనగా అటువంటి దానం తీసుకున్న వాళ్ళు అసొంటి వాళ్ళు మాత్రం చేతుల పని చేతులు విడిచిపెట్టి వాళ్ళ ప్రాణం వెళ్ళిపోతే అందరు వచ్చి మాత్రం ఇదివరదాకా ఊరంతా ఒడ్డొరిగిర్రు. ఆ శ్మశానాల గడ్డకు మాత్రం కాట్నం పెంచి కాలబెట్టేస్తాను. కథం ఎవరి దగ్గర ఎత్తుకొచ్చినావు ఎడబాపు కష్టం అని పడుతుంది. గట్ల కాదు, వీళ్ళు ఎవరో కాదు, ఆ తల్లి ముత్యాల కన్న కన్న బిడ్డ, ఇగో ఈడ కన్న కొడుకు. మనం చదువుకుందామని నేను తీసుకొచ్చిన మందిలోకి వెళ్ళి
అయితే మరి గుడిసెగడ దాద్దామని తీసుకొని వచ్చిన కానీ అయ్యా మరి మనకే తిన తిండి లేదు, కట్టబట్టలేదు. మనకు ఉయ్యాలు ఉంటే రేపు ఉంటలేవు, రేపు ఉంటే మాపు ఉంటలేదు. మనం బతుకుడే ఇంత ఈనమంటే ఈ పొలగాలంటే చేద్దాం అయ్యా. అయినా మనది చిన్న జాతి కులం, మనది వాళ్ళ క్షత్రియ క్షత్రియ వంశం, రాజుల పుట్టువాడి. అయ్యా ఈ గుడిసెకాడ దాదే ఉంటే అంత వీళ్ళకి చిన్న బుద్ధి వస్తుంది కావచ్చు. రాజు రాని మరణం అయిపోయారు అంటాను అయ్యా. ఈ కొడుకును ఈ బిడ్డను తీసుకొని ఆ బంగ్లాలో దాద్దాం అన్నది.
రాద్దాంపా, ఆనే రాద్దాంపా.
అని భార్య భర్తలు కనుకనేమి ఆ కొడుకులు బిడ్డ తీసుకున్నారు. ఆ తడకకు గుడిసెకు తడకడ్డం పెట్టిర్రు. ఇయ్యా భవనాల వేదికమ్మ రావరావా, భవనాల వేదికమ్మ రావరావా, యా వాళ్ళు రానే వచ్చినారు రావరావా, బంగుళాల కళ్ళ చూచిన రావరా. అలా ఏమయ్యా ఏమయ్యా మంగళాలు మంగళాలు ఏవి మంగళాలు ఏవి ఏవి మంగళాలు ఏవి?
బిత్తెదా బిత్తిది బియ్యం అయితే సిబ్బు లెక్కదా పడిందట. బిత్తిరి బిత్తిరి అయితే అంట
అయ్యో అయ్యో మంగళాలు ఏక అవే మంగళాల బంగ్లాల తీయరా అది ఏమన్నా ఇప్పుడు నేను.
అంటే మంగుళాలా బంగుళాలే? ఇగో ఇక ఈ బిడ్డని నీ చేతిలో పెడతానా, ఈ బంగ్లాల కాడ మాత్రం లోపల మరి నువ్వు వెళ్ళిపోయి సాదు. ఇక నేను పోయా కచ్చిరి కాడ రాజ్యం వెళ్తా పోతానా.
అయ్యో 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 ఇరవై ఒక్క రోజు పొలం తీసి నా చేతిలో పెడితివి. ఇక సాదుకోవాలి కత్తిరికాడి పోవాలి. ఈ పాటి మగోడు జూపాకు దొరక అన్నట్టు. ఇరవై ఒక్క రోజు పొలం తీసి నా చేతిలో పెడితే అంటే ఇప్పుడు నేను సాదుకుండే కదా,
సాధుకుడు ఆగే చేతిలో పెడుతు
నేను పెంచుకుండే కదా,
పెంచవానే పెంచుద్దా?
నేను పెంచుకుండే కదా.
ఏమో స్వచ్ఛ స్వచ్ఛ అని ఇట్లా ఇట్లా అన్నావని ఏం వచ్చిందో నేను దుర్పోవాడు
ఓహో మనిషికి అట్లా కాదు. ఇరవై ఒక్క రోజు పొలం తీసి నా చేతిలో పెడితివి. ఇగో మంచి నేను ఇక బాలంతనంటేనే నాకు చల్లగా చెవులలో ఈదరగా చూస్తుంది. సా చెవుల్లో ఇంత దూది పెట్టి తలకు బాలంతా కట్టు కట్టి ఈ మోకానికి ఇంత పసుపు రాసి కాలు చేతులకు పసుపు రాయి నాకు.
ఏం మాటలు మాట్లాడతాను
ఓయ్యా.
ఓ మగవాళ్ళు చెప్పరాదు, నీ మనిషి తప్పు చేస్తలేవు మళ్ళా.
అట్లా కాదే. ఇప్పుడు చల్లగా ఎదురు కలిసి ఎవరికి వెళ్తాను మనవాడుతుంది. నువ్వే నాకు అన్నవా బాలంట్లో బాలంతా పెట్టండి ఎట్లా పెట్టాలి?
ఓయా చెవులో పెట్టకు, ముక్కులుందా పత్తి పెట్టి పోతాయి దుప్పెట్టు.
వారు పెడతారు బాడుకావు
ససిగా పెడతారు కాదురా.
అంటే
నువ్వు ఏమైనా బాలాంత వారా నీకు సేవలో దూరం ఎందుకు చెప్పు
అయితే కలపోతే నాకెందుకు రా, కొంచెం సాదుకోరా నాకెందుకు మరి ఈ ఆరాటం సాదుకో.
అంటే ఇప్పుడు చాలవా?
నీ నాకు చెవులు చెవులు ఇంత దూది పెట్టి తలకు బాలంతా కట్టు కట్టి ఈ ముఖానికి పసుపు రాయవా అంటానా?
అంటే దూది దూది పెడితే తాగుతావా?
కాళ్ళకు పసుపు పెట్టవా?
ముఖాన్ని నేనే పెట్టిన కాళ్ళకు
కాళ్ళకు పెట్ట
నీకు నీకు దేవుడు నాదే కాలపోతు పెట్టు.
వారు వారు నీకే బాలంతలు ఓ మనిషి చెప్పరాదు నువ్వు.
కాళ్ళకు బస్సు పెడితే అంటే ఆయన గెరికాను ఇదివరకు.
ఆయనకి ఎరికే.
ఆయన పెట్టి.